పేదింటికి కొత్త రూపు, ప్రభుత్వ పరిశీలనలో 3 నమూనాలు, గత ప్రభుత్వంలో వచ్చిన దరఖాస్తులన్నీ రద్దు, గ్రామ సభలలో కొత్తగా స్వీకరణ, అర్హుల ఎంపిక పేరు, ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి 5 లక్షలు, ఈ నెల 28 నుంచి దరఖాస్తుల ప్రక్రియ షురు, సాఫ్ట్వేర్ తేవాలా లేక ఆఫ్లైన్ లోనా అనే చర్చ, ఏఈ డిఈఈల పోస్టుల సంబంధించి భర్తీ అంచు కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. దాంతోపాటు గ్రామ సభలు ఇక ప్రజా సదస్సులు, రేపు కలెక్టర్లతో ముఖ్యమంత్రి కాన్ఫరెన్స్ లో వీటిపై ప్రధాన చర్చ, ప్రజా సమస్యలకు గ్రామ స్థాయిలోనే సత్వర పరిష్కారం, అది అయ్యేది కాదు పోయేది లేదు. హైదరాబాద్కు వచ్చే వారి సంఖ్య తగ్గుతుందన్న యోచన, ప్రభుత్వ ఏంది ప్రామాధ్యమాలు కార్యాచరణపై కలెక్టర్లకు దిశానిర్దేశం చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైట్, ఇగో ఇది చెప్తున్నా కదా నేను, ఎప్పుడయ్యా ఇది ఇందిరమ్మ ఇళ్ళ నుండి చూసుకుంటా తానా, ఇయ్యాల కాదు నిన్న కాదు, ఇందిరమ్మ ఇల్లులు ఇత్తనే ఆ ఇల్లులు ఇత్తనే ఉన్నారు, ఇంకా అప్లికేషన్ లక్షలలో వస్తూనే ఉన్నారు. మరి లోపం ఎవరిది, ఏడబోతున్నది అంటే మీరు సరి అయిన బాధ ఏంది లబ్ధిదారులకు ఇస్తలేరా, లేకపోతే మళ్ళీ మీరు దోసుకుంటున్నారా అనేది ప్రభుత్వం చాలా క్లారిటీగా మీ గ్రామ స్థాయిలో ఉన్న అధికారులను ఉపయోగించుకొని నిజమైన లబ్ధిదారులకు ఇల్లు అందిరు. లక్షల మంది అప్లికేషన్లు వస్తాయి, ఎందుకు వస్తాయి, ఎక్కడి నుండి వస్తాయి అనేది ఒకటి చూడాల్సిన పరిస్థితి. ఇంకోటి గ్రామ సభలకు సంబంధించి ఏంది, ఆ ప్రజా సమస్యలకు సంబంధించి మొత్తానికి ఆ ప్రజా వానికి సంబంధించి వచ్చేటోళ్ళ సంఖ్య తగ్గుతుంది అని చెప్పారు. హైదరాబాద్కు వారు వచ్చే సంఖ్య తగ్గుతున్నదని చెప్పారు. మంగళవారం ఇంకొకటి ఏది శుక్రవారం అని చెప్పారు. 10 గంటల నుండి 1 గంట అని చెప్పారు. వాళ్ళు ఎక్కడెక్కడియో తీసుకొస్తాను, మీరు ఏమని చెప్పి ఆ స్లిప్ ఇచ్చి మీకు మెసేజ్ వస్తుంది, మీకు కాల్ వస్తుంది. నా దగ్గర ఇప్పటి వరకు 282, నిన్నటితోని మొత్తం 400 మంది అయ్యలు. 400 మంది నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్లు, వాళ్ళ ఊరు గ్రామం ఏ సమస్య మీద వచ్చిల్లు అనేది ఇగో పేపర్ల మీద నిండుగా రాసుకొని పెట్టుకున్నా. ఇది ఏం జరుగుతుంది అంటే రేపు పొద్దుగాల వాళ్ళకి సమస్యలు సత్వర పరిష్కారం అయినాయా కాలేదా అనే విషయం కూడా ఇదే లైవ్ లో పెడతా, దానికి సంబంధించి కూడా మీరు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణ ప్రజలారా, ఇల్లు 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 ఇది ఒక సామాన్యుడు పేదవాడి ఇంటి కల. నిజంగా చెప్పాలంటే నాలాంటోడికి అదొక డ్రీమ్, ఇల్లు కట్టుకోవాలి హైదరాబాద్లో, లేకపోతే సొంత ఇంటి కల ఉండాలనేది ఒక కల. ఆ కల కలగానే మిగిలిపోతున్న పరిస్థితి. ప్రభుత్వాలు అత్తనే ఉన్నాయి, మారుతూనే ఉన్నాయి, అది అయితేనే ఉన్నది, అది అయ్యేది లేదు పోయేది లేదు అనే కాడికి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం చూస్తున్న పరిస్థితి.